Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ నిద్రలేమి సమస్య ఒక భయంకరమైన సమస్య. అసలు నిద్ర ఎందుకు రావట్లేదు? అది వయసుతో సంబంధం లేకుండా చిన్న వాళ్ళల్లో కూడా ఈ నిద్రలేమి సమస్య అనేది ఎందుకు వస్తుంది? అసలు ఫస్ట్ టైం అండి, చాలామంది పిల్లలు కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేస్తున్నాయి పిల్లల్లో. పెద్దవాళ్ళలో అంటే ఓవర్ థింకింగ్ ఉంటుంది, stress ఉంటుంది, ఏదో ఒక ఆలోచిస్తుంటారు కాబట్టి పెద్దవాళ్ళలో ఒకవేళ నిద్ర రాలేదంటే ఒక ఒక రీజన్ ఉంటుంది. కానీ చిన్న పిల్లల్లో ఎందుకు? Because of mobiles. నేను చాలా యాంటీ అండి మొబైల్స్ వాడడానికి. నిజంగా పిల్లలు మాత్రం మొబైల్ అడిక్షన్స్ ఎక్కువైపోవడం వల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఎక్కువైపోయాయి. అది ఒక పెద్ద అడిక్షన్. మనము చూస్తున్నాం, వాళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు పడుకోవడానికి ఒక ఫ్యామిలీ బెడ్ మీదకి వెళ్తే ఇటు సైడ్ పేరెంట్స్ మొబైల్ చూస్తుంటారు, పిల్లలు కూడా మొబైల్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా నిద్రలేమి సమస్య రావడానికి సెవెంటీ పర్సెంట్ రీజన్ మొబైల్స్. మొబైల్స్కి దూరంగా ఉండండి, డిన్నర్స్ తొందరగా చేయండి. తిన్న వెంటనే పడుకుంటుంటారు కొంతమంది. పడుకుంటే నిద్ర రాదు, డెఫినెట్గా నిద్ర రాదు. డైజెషన్ అయ్యే ప్రాసెస్లో మీరు నిద్రపోతే బాడీ డిస్టర్బ్డ్గా ఉంటుంది, ఓవర్ stress గా ఉంటుంది, మీకు నిద్ర రాదు. కాబట్టి సిక్స్ థర్టీ కల్లా డిన్నర్ చేయండి, పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు డిన్నర్ ఫినిష్ చేయండి అంటుంటాను నేను. సో డిన్నర్ ఫినిష్ చేయండి. అండ్ పడుకోవడానికి ముందు మంచిగా ఆవు పాలు తెప్పించుకోండి. ఆవు పాలలో పిస్తా పౌడర్ ఉంటుంది కదా, పిస్తా తెప్పించుకొని దోరగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని ఆ పిస్తా పౌడర్ డ్రై డైలీ ఆవు పాలు ఒక స్పూన్ కలుపుకొని తాగండి, మంచి నిద్ర పడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. చెప్తున్నాను కదా, ఒకటి మొబైల్కి దూరంగా పెట్టండి, ఫస్ట్ ఆ పని చేయండి. మనం పడుకోవడానికి వన్ అవర్ ముందు ఛార్జింగ్ సైడ్ హాల్లో పెట్టేసుకోండి. లేదంటే కొంతమంది బెడ్ పక్కనే పెట్టుకొని మొబైల్ చూడడం కూడా ఆ రేడియేషన్ మీద కళ్ళు పడి కళ్ళు పాడవుతున్నాయి, స్కిన్ పాడవుతుంది. ఆల్మోస్ట్ యంగ్స్టర్స్లో పింపుల్స్ రావడం, ఫేసెస్ డార్క్ అయిపోవడం, నల్ల నల్ల మచ్చలు రావడానికి మేజర్ కారణం మొబైల్ ఎక్కువ యూజ్ అవ్వడం వల్ల. యంగ్స్టర్స్లో ఒక ఏజ్ దాటిన తర్వాత అంటే మన కామన్గా మనం మనకి మన ఏజ్ని బట్టి వస్తుంటాయి కొన్ని ప్రాబ్లమ్స్. కానీ చిన్న పిల్లలు పక్కన పెట్టుకుని మొబైల్ ఎదురుగానే లేచిన వెంటనే మొబైల్ చూసుకుంటాం, పడుకునే ముందు మొబైల్. ఆ రేడియేషన్స్ ఎంత ఎఫెక్టివ్గా ఉంటాయని చెప్పండి. ఎందుకు వస్తుంది నిద్ర? మనమే ఆలోచించుకోవాలి కదా. సో ఎన్ని రెమెడీస్ ఫాలో అయినా కూడా నిద్ర రావట్లేదు అంటే because మనం మొబైల్లోనే ఎక్కువ ఉన్నామేమో, మొబైల్ పక్కన పెడితే అయిపోతుందేమో, సమస్యలు అన్నిటికీ కారణం ఇదే అనుకున్నప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మన health ని చూసుకోవాలి కదా. ఎందుకంటే నిద్రలేని సమస్య వల్ల ఎన్నో రకాల సమస్యలు అండి. కాన్స్టిపేషన్ సమస్యలు, బరువు పెరిగిపోవడము, బరువు పెరిగినా మళ్ళీ తగ్గడానికి ట్రై చేసినా మళ్ళీ తగ్గకుండా మళ్ళీ తగ్గిన వెయిట్ మళ్ళీ డబల్ పుటాన్ అవ్వడం, ఇవన్నీ కామన్గా ఉంటాయండి. చాలా కనెక్షన్ ఉంది. చాలామంది వెయిట్ లాస్ కోసం మా దగ్గరికి వస్తారు, థైరాయిడ్ తగ్గడం కోసం, డయాబెటీస్ కోసం వస్తారు, పిల్లల కౌన్సిలింగ్ కోసం మా దగ్గరికి వస్తుంటారు. నేను ఒక్కటే చెప్తా, ఫస్ట్ మీరు ఇవన్నీ నా దగ్గరికి వచ్చి కౌన్సిలింగ్ తీసుకునే బదులు ఫస్ట్ నిద్ర సెట్ చేసుకోండి అండి. నేను చెప్పిన రెమెడీస్ ఫాలో అవ్వండి, మంచి నిద్ర వస్తుంది మీకు.
సో అవి చేసి నా దగ్గర రండి, నేను మీకు డైట్ చార్ట్ ఇస్తాను అంటుంటారు. కొంతమంది డెఫిషియన్సీస్, మెలనిన్ కానీ, పొటాషియం కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ, బి విటమిన్ కానీ, డి విటమిన్ తక్కువ ఉన్నా కూడా మన బాడీలో కొంతమంది నిద్ర పట్టదు. అలాంటప్పుడు మనం మంచిగా ఆవు పాలు తెప్పించుకొని పిస్తాలు అన్ని మల్టీ డ్రై ఫ్రూట్స్లో బెస్ట్ డ్రై ఫ్రూట్ అండి. నిద్రలేని సమస్యకు కానీ, నరాల బలహీనతకు కానీ, మన స్కిన్ టోన్ కానీ అన్నిటికీ బెస్ట్ మన డ్రై ఫ్రూట్లో పిస్తా అంటాను నేను. పిస్తా తెప్పించుకొని షాలో ఫ్రై చేసుకొని, చిన్న లైట్ ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకొని ఆ పౌడర్ని ప్రతిరోజు ఆవు పాలు. కొంతమంది పాలు పడవు, అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, బాదం ఉంటాయి కదా, బాదం నాలుగు లేదా ఐదు బాదంస్ని పొద్దున్న నానబెట్టండి. నానబెట్టి దాన్ని స్కిన్ తీసేసి పౌడర్ చేసేసేయండి. లేదనుకోండి మనము ఆ స్కిన్ తీసేసి మనం గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసేయండి. బాదం పాలు మంచిగా మనమే ఫ్రెష్గా మన చేతుల్లో మనం చేసుకున్నట్టు అవుతుంది. ఆ బాదం పాలలో పిస్తా పౌడర్ హాఫ్ స్పూన్ కలుపుకొని తాగండి. పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో వేడి నీళ్ళలో కాలు పెట్టుకోండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, హాట్ ఫుట్ బాత్ అంటారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో నిద్ర పట్టట్లేదు వాళ్ళకు వెళ్ళి హాఫ్ బకెట్ వేడి నీళ్ళు తీసుకొని ఇంత ధనియాలు పది స్పూన్ ఒక హాఫ్ స్పూన్ అంత ధనియాలు వేసుకొని కాళ్ళు పెట్టుకోండి, మంచి బ్రహ్మాండమైన నిద్ర వస్తుందండి. పొద్దున్నే లేచిన తర్వాత ఎంత రిఫ్రెష్గా ఉంటుందో తెలుసా. నిద్ర లేకపోతే బాడీ టైట్నెస్, రిజిడ్గా ఏ పని చేయలేము, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేము, అంత పెద్ద సమస్యలు వస్తాయి నిద్ర లేని నిద్ర లేకపోవడం వల్ల. హాఫ్ బకెట్ వేడి నీళ్ళు ఇంత స్పూన్ ధనియాలు వేసుకొని కాళ్ళు పెట్టుకుని మంచి నిద్ర పడుతుంది. అండ్ డే డే మొత్తం తిరిగి వస్తామా, బాడీ అలిసిపోయి స్వెట్టింగ్గా ఉంటుంది. అప్పుడు వచ్చేసి అలా పడుకుంటే కూడా నిద్ర రాదు. అలాంటప్పుడు వచ్చిన వెంటనే మనం లోపలికి వచ్చాక మంచిగా మనం బాత్ చేసేసేయాలి గోరువెచ్చని నీళ్ళతో. నేను చాలామంది చెప్తుంటాను, బా డే మొత్తం యాక్టివ్ అంటే పొద్దునే చన్నీళ్ళతో స్నానం చేయండి, పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి, మంచి నిద్ర పడుతుంది. పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి వేడి నీళ్ళు పది నిమిషాలు కాళ్ళు పెట్టుకొని పడుకోవడానికి త్రీ అవర్స్ ముందు మనం తినేసేయాలి డిన్నర్. సో వీటితో పాటు ఫుడ్ కూడా మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏదైనా జావాలు తీసుకోవడం, సాత్వికమైన ఫుడ్, హెవీ మీల్స్ తీసుకోవడము, ఇండైజెషన్ అయ్యే మీల్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ ఇండైజెషన్ అవ్వక స్టమక్ అంతా ప్రాబ్లము, ఇంటెస్టైన్ అంతా ప్రాబ్లం, దానివల్ల కూడా నిద్ర పట్టదు. మార్నింగ్ పూట మంచిగా జావలు, మధ్యాహ్నం పూట మంచిగా బ్రౌన్ రైస్ కానీ ఇలాంటివి ఏమైనా తీసుకోవడం, డిన్నర్కి వచ్చిన తర్వాత సలాడ్స్ తీసుకోవడం, లేదంటే మీకు నచ్చిన ఫుడ్ క్వాంటిటీ తగ్గించండి. ఒకవేళ అంతే హెవీ క్వాంటిటీతో తినేసినా కూడా డైజెషన్ అవ్వక కూడా మనకి చాలామంది నిద్ర పట్టదు. కొంతమంది నిద్ర పట్టట్లేదు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ అలవాట్లు పెట్టుకుంటారు, ట్యాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది డ్రింక్ చేస్తూ ఉంటారు. చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళేసి నిద్ర రావట్లేదు అని చెప్పేసి డ్రింక్ చేస్తే మాకు నిద్ర వస్తుంది, డైలీ ఒక పెగ్గు తాగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి నిజంగా అండి, నిద్ర పక్కన పెట్టినా లేనిపోని సమస్యలు తెచ్చుకుంటారు, లివర్ సమస్యలు, శరీరంలో ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. దయచేసి మన శరీరాన్ని ఎక్స్పెరిమెంటల్స్ చేయకుండా మంచిగా మనం ఏం తింటున్నాం, మైండ్ఫుల్గా తింటున్నామా లేదా, మనం కరెక్ట్ టైంకి లెగుస్తున్నామా లేదా, మల విసర్జన చేస్తున్నామా లేదా, డైలీ వన్ అవర్ యోగా చేస్తున్నామా లేదా, కరెక్ట్ టైంకి తింటే ఏది ఏది ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. పొద్దున్నే లెగడం, యోగా వన్ అవర్ చేసుకోవడం, మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్, మీకు నచ్చిన లంచ్, మీకు నచ్చిన డిన్నర్ టైంకి తినడం, పడుకునే ముందు మంచిగా ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం, ప- పది నిమిషాలు వేడి నీళ్ళు కాలు పెట్టుకుంటే అంతే, ఇంతే సింపుల్ వే. ఎన్నో రెమెడీస్ చెప్పుకుంటా ఉంటాం, ఫాలో అవ్వలేరు, వన్ డే చేస్తారు, మళ్ళీ వేరే వీడియో చూస్తారు, మళ్ళీ వేరే వీడియో చూస్తారు, పది వీడియోలో పది రెమెడీస్ ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారు. నేను కామన్గా చెప్తున్నాను, ఒక ఎదురుగా ఒక పేషెంట్ ఉన్నప్పుడు ఎలా మాట్లాడుతున్నాను ఎగ్జాక్ట్లీ అలాగే మాట్లాడుతున్నాను మీతో కూడా. సో కాబట్టి దయచేసి అవగాహన చూసుకోండి, హెల్తీగా ఉండండి. హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలంటే కొద్దిగా ఆ మీకు కష్టంగా అనిపించవచ్చు, ఆ పొద్దున ఎవరు యోగా చేస్తారు మేడం, పొద్దున డైట్లు ఎవరు ఫాలో, ఇది మన health కోసం అండి. ఇబ్బంది వస్తే మనమే సఫర్ అవుతాం. సో ఇబ్బంది వస్తే మనమే సఫర్ అవుతాం. ఖచ్చితంగా health కోసము కొద్దిగా టైం స్పెండ్ చేసి మంచి ఫుడ్ తీసుకోవడం, తొందరగా పడుకోవడం. అండ్ మొబైల్ మాత్రం నిజం చెప్తున్నాను, ఎదురుగా ఉం- అన్నం తింటున్నప్పుడు మొబైలే, పడుకుంటున్నప్పుడు మొబైలే, ఎటు వెళ్ళినా మొబైలే. మొబైల్ లేకుండా రేడియేషన్స్ కళ్ళు పాడైపోతున్నాయి, స్కిన్ పాడవుతుంది, నిద్రలేని సమస్యలు ఎన్నో రకాల రోగాలు వస్తున్నాయి. అది తెలుసుకొని మనం మంచిగా లైఫ్ స్టైల్ని లీడ్ చేసుకొని డైలీ యోగాసనాస్లో మీకు బెస్ట్ ఆసన్ శవాసనంలో క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అంటారు. నేను చాలా వీడియోస్ చేశాను. బాడీని మొత్తం టైట్ చేసేసి పడుకునే ముందు పది సెకండ్స్ అలా హోల్డ్ చేసి స్లోగా రిలీజ్ చేయాలి. దీన్ని క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అంటే బాడీలో stress అంతా రిలీజ్ అవ్వడానికి చాలా బెస్ట్ టెక్నిక్ ఇది. అలా చేసుకుంటూ మంచి ఫుడ్ తినండి. అండ్ నేను చెప్పిన ప్రతి రెమెడీ ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.